హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. ఈరోజు అయితే రాత్రి 9 గంటలకు మేము చార్మినార్ను చూస్తానికి అయితే వెళ్తున్నాము కార్లో. చూడండి.
చేతుంటే.
చూడండి, మేమైతే చార్మినార్ కాడికి వచ్చేసినాం. ఇక్కడ ఉసుక పోతే రాలనంత జనం ఉన్నారు. అసలు వీళ్ళందరూ ఎందుకు వస్తారు, ఏం కొంటారో ఏం అర్థమైతే లేదు. ఫుల్ జనం ఉన్నారు. హే ప్రభు, హే హరిరామ్, శ్రీకృష్ణ జగన్నాథం, ये क्या हुआ? ఇగో ఇంత జనాలల్లో కూడా మేము కొంచెం సందు దొరికించుకొని ఫోటోలు అయితే దిగినాం. ఎందుకంటే మనకి ఇంత దూరం వచ్చి చార్మినార్ కాడ ఫోటోలు దిగకుంటే ఎట్లా అని చెప్పేసి, కొంచెం కష్టమైన మంచిది అని చెప్పి మెల్లమెల్లగా ఫోటోలు అయితే దిగినాం. ఇక్కడ మేము ఫుల్ మంది ఉన్నారు.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ cell phone, hand bag, pick pocketer चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
పోతలేను, పోతలేను.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు. కావున మీ వస్తువులను
కండ్లకు తాకుతాందా?
ఇగో చార్మినార్ కాడ అయితే బాగా మంది ఉన్నారు అని చెప్పేసి మేము KBH metro station కింద షాపింగ్ చేయడానికి అయితే పోతున్నాం. ఇగో మెట్రో స్టేషన్ కింద రోడ్డు చూడండి ఎంత బాగుందో. నైట్ను హైదరాబాద్ చూడాలి, లైటింగ్లు, కథ కార్ఖానా మస్తు సూపర్ ఉన్నది. ఇగో మా మహిళలను మూడు పెద్ద పెద్ద షాపింగ్ మాల్ దింపిన, అయినా వీళ్ళకు బుద్ధి తీరలే. మళ్ళీ వచ్చి ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ చేస్తారు. వీళ్ళు ఏం కొంటారో ఎందుకు కొంటారో నాకైతే అర్థమైతలేదు. రాత్రి 10 అవుతుంది, ఇంకా దుకాణంలో పొంటి తిరుక్కుంటా అన్ని బేరాలు ఆడతారు. ఇవన్నీ ఉన్నాయన్నీ ఎట్లా పట్టుకపోతారో ఏం చేస్తారో నాకైతే ఏం అర్థమైతలేదు. అగో చూడుర్రి, అగో బొమ్మలట, బొమ్మలు కొంటారు. Metro station. Black. ఇగో వీళ్ళకు బంగారు నగలు పెట్టుకుంటే బుద్ధి తీరతలేదని చెప్పి ఇగో రోల్డ్ గోల్డ్ నగల మీద పడ్డారు. రోల్డ్ గోల్డ్ నగలు బేరాలు ఆడతారు. ఇగో ఇక్కడ ఒకడు షాప్ ముంగట ఏషం వేసుకొని విపరీతమైన డ్యాన్స్ చేస్తాడు చూడుర్రి. ఇగో మస్తు చేస్తాడు.
ఏది ఏమైనా ఇగో లైట్ల వెలుగులో హైదరాబాద్ వేరే రకంగా ఉన్నది. నైట్ అంటే సూపర్ అనిపించింది. ఇగో రాత్రి 11 అవుతుంది, వీళ్ళు ఇంకా షాపింగ్ చేస్తారు. చేయని వీళ్ళు ఎంతసేపు చేద్దామో చూద్దాం. ఉంగరాలు కొంటారు వీళ్ళు. ఇగో
ఉన్నాడు ఉన్నాడు ఈయనే.
మా వాళ్ళు అద్దాలు కొంటారు, ఫోటోలు దిగుతారు లల్లి.
ఇక్కడ బ్లాగ్ తీసుకో ఒకటి. తగ్గాలే. లైట్ రైట్ అని పెట్టు. Night mode.
<laughs> Status పెడదాం.
ఏ ఇప్పుడే పెట్టు, ఏం కాదు, మళ్ళీ మర్చిపోతాం. అప్పుడే అప్పటికే ఉంటాం.
లైవ్.
చిన్నగా అయిండు కాదు.
ఇక షాపింగ్ అయిపోయే వరకు అయితే 12 అయింది. ఇక అక్కడనే సమోసాలు, మిరపకాయ బజ్జీలు వేడివేడి కొనుక్కొని ఇక మేము కార్లో పాటలు పెట్టుకొని ఎగురుకుంటూనైతే ఇంటికి పోయినాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye friends.